Hi guys, welcome back to my channel V R vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ అనమాట. ఇది ఇంట్లోనే టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. సో అప్పుడప్పుడు ఇలా కొన్ని కొన్ని చేంజెస్తో చికెన్ని చేసుకుంటే మనకు కూడా తినాలి అన్న ఫీల్ ఉంటుంది, ఎప్పుడూ ఒకేలా కూడా బాగోదు. సో ఈ రెసిపీ మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక నూట యాభై గ్రాముల గోంగూర ఆకుల్ని తీసుకోవాలి. సో దీన్ని బాగా ఫ్రెష్గా తీసుకున్నానండి నేను. సో మూత పెట్టేసుకొని ఒక ఒక సగం ఉడికించుకున్నాను అనమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా వేసుకొని కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి కంప్లీట్గా. సో ఇలా మగ్గిన తర్వాత చూడండి కంప్లీట్గా మగ్గిపోయినాయి, మ్యాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అలా మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ పొయ్యి పైన వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. సో ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక ఆరు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే వీటితో పాటు ఒక రెండు బగారా ఆకుల్ని వేసుకుందాం. సో ఇవన్నిటిని దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు పెద్ద ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక నాలుగు లేదా ఐదు మిర్చీలని ఇలా పొడవుగా చీల్చుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకుల్ని కూడా యాడ్ చేసుకొని కంప్లీట్గా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ టమాటోని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. నేను కేజీ అండ్ హాఫ్ చికెన్ని యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత మూత పెట్టేసుకొని చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కారం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుందాం. సో తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని చికెన్ కంప్లీట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఒకసారి చెక్ చేసుకోవాలి ఇది కంప్లీట్గా ఉడికిందా లేదా అనేది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్స్ చెక్ చేసుకోవాలండి. చూడండి మీకు చూపిస్తాను ఇప్పుడు.
సో నాకైతే కంప్లీట్గా ఉడికిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గోంగూర ఆకుల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిసిన తర్వాత వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కలిసిన తర్వాత నేను వన్ టీ స్పూన్ ధనియా పొడి, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఫస్ట్ వన్ టీ స్పూన్ వేసుకున్నాను కదా, దానికి దీనికి బ్యాలెన్స్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో అంతా మిక్స్ చేసుకోవాలి ఒకసారి కలిసే విధంగా. తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కొన్ని కొత్తిమీర ఆకులు అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ స్టవ్ పైనే ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని టూ మినిట్స్ ఉంచుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది అసలు, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.